సో ముఖ్యంగా ఈరోజు ఈ వేదిక మీదకి మిమ్మల్ని ఇ- ఇక్కడికి ఎందుకు పిలిచామంటే, క్వాకరీ అనేది మేము చాన్నాళ్ళుగా ఫైట్ చేస్తున్నాం. అసలు క్వాకరీ అంటే ఏంటి, దీన్ని ఎందుకు మనం అందరం కలిసి నిషేధించాలా, దానివల్ల వచ్చే నష్టాలు ప్రజలకి ఏంటి, ఈ వీటి గురించి కొంచెం చెప్తాను. అండ్ ఇప్పుడు ఈ రోజున డాక్టర్ అంటే ఏ డాక్టర్, ఏ డాక్టర్ ఏ పరిధిలో వాళ్ళ వాళ్ళ వర్క్ చేసుకోవాలి అన్నది కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేయబడ్డది. క్రియేట్ అయింది కాదు, న్యాచురల్గా కొంత క్రియేట్ చేయబడ్డది. సో అది ఎందుకు వచ్చింది? అండ్ థర్డ్ థింగ్, ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్కి నేను ఇచ్చిన ఇంటర్వ్యూ వలన ఒక పెద్ద కాంట్రవర్సీ లేచింది. దాని విషయం కూడా కొంత మాట్లాడబోతున్నాను. సో ఫస్ట్ థింగ్ అంటే, మీ అందరికీ ఇంగ్లీష్లో ఒక ప్రెస్ నోట్ తయారు చేయించాం. మీ అందరి ఈమెయిల్స్ ఇస్తే చాలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇంకా మేము మెయిల్ కూడా చేస్తాము. దానికి తెలుగు ట్రాన్స్లేషన్ కూడా we can do. So quack అంటే డెఫినేషన్ ఏంటో చెప్తాను. ఈ డెఫినేషన్ నేను చెప్తోంది కాదు, ఇది Honourable Supreme Court of India చెప్పింది in two thousand eleven so Poonam Varma versus Ash Ashwin Patel కేసులో, a person who does not have knowledge of a particular system of medicine, అంటే ఒక పలానా స్పెషాలిటీలో, సారీ, వైద్య విభాగంలో పర్టికులర్ నాలెడ్జ్ లేకుండా అది ప్రాక్టీస్ చేసే వాళ్ళని క్వాక్ అంటాం. అంటే ఈ మాటకు అర్థం వాళ్ళకి నాలెడ్జ్ లేదని కాదు, వాళ్ళకి ఆ పర్టికులర్ స్పెషాలిటీలో నాలెడ్జ్ లేదని. అంటే ఇప్పుడు వాళ్ళని ఎవరినో క్వాక్ అన్నారు డాక్టర్ రజిత, ఇప్పుడు వాళ్ళకి ఏమీ నాలెడ్జ్ లేదా, వాళ్ళు చదువుకోలేదా, అది కాదు పాయింట్. సో మిమ్మల్ని అందరినీ కూడా నేను చెప్పేది పూర్తిగా విని, ఒకవేళ ఏమన్నా ఫుటేజ్ వాడుకుంటే పూర్తిగా వాడుకోమని నేను కోరుతున్నాను. సో మళ్ళీ ఒకసారి కావాలంటే చెప్తాను, ఒక ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. నేను five years five and half years అంటే four and half years of M B B S, one year of internship, తర్వాత త్రీ ఇయర్స్ ఎండి డర్మటాలజీ చదివాను. నేను బాగా చదువుకున్నాను, కష్టపడి చదువుకున్నాను. కానీ నేను వెళ్ళి కార్డియాలజీ ట్రీట్ చేస్తాను లేకపోతే ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తాను అంటే అది తప్పు. ఎందుకంటే నా స్పెషలైజేషన్ అది కాదు, నా స్పెషలైజేషన్ డర్మటాలజీలో ఉంది. సో నేను రెస్పెక్టబుల్ డర్మటాలజిస్ట్ని, కానీ నేను cardiovascular surgery, open heart surgery చేస్తే నన్ను క్వాక్ అంటారు. సో I hope అందరికీ అది క్లియర్గా అర్థమై ఉండాలి. తర్వాత అసలు ఎందుకు ఈ క్వాకరీని ఫైట్ చేయాలి? ఇప్పుడు కొన్ని రకాల యాంగిల్స్ ఏంటంటే, ఈ కాంపిటీషన్ ఉంది, కాంపిటీషన్ వల్ల వీళ్ళు ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యి ఇలా చేస్తున్నారా అంటే, again I'm trying to choose my words very carefully అండి. ఇండియాలో ఇప్పుడు ఇన్ని బిలియన్స్లో ఇంత స్పెండింగ్ పవర్తో, ఇంత అవేర్నెస్ అబౌట్ హెల్త్ అండ్ అపియరెన్స్తో ఉన్న రోజున అసలు ఎటువంటి స్పెషాలిటీ వాళ్ళకి కూడా కాంపిటీషన్ అనే దానికోసం ఇన్సెక్యూరిటీ ఉండాల్సిన అవసరం లేదు. చాలా పని ఉంది చేయాల్సింది, లీగల్గా ఎథికల్గా చేయడానికి చాలా పని ఉంది. సో కాంపిటీషన్ అనేది అసలు ఎస్పెషలీ ఎథికల్గా చేసుకునే స్పెషలిస్ట్ కావచ్చు, జనరల్ ఫిజిషియన్స్ కావచ్చు, ఏదైనా ఆయుర్వేద వాళ్ళు కావచ్చు, వాళ్ళ వాళ్ళ పని చేసుకుంటే చక్కగా రెస్పెక్ట్తో మంచిగా ఉంటుంది. ఇప్పుడు పబ్లిక్ హెల్త్ కోసం మేము ఈరోజు ఇక్కడ వచ్చాం. సో పబ్లిక్ హెల్త్ అంటే మేము డర్మటాలజిస్ట్, మాకు ఏ రకంగా పబ్లిక్ హెల్త్ ఇంట్రెస్ట్ అని మీరు అనుకోవచ్చు. ఒకటి స్కిన్ డిసీజెస్. స్కిన్ డిసీజెస్లో ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా ముఖ్యమైనవి. ఇప్పుడు లెప్రసీ గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అండ్ ఈ రోజుకి కూడా ఇంత కష్టపడ్డా కూడా WHO సహకారంతో మొత్తం పాన్ ఇండియా ఎఫర్ట్స్ పెట్టాక కూడా మనం దాన్ని ఎరాడికేట్ చేయలేకపోయాం. సో ఇప్పుడు ఎవరో ఒక అన్క్వాలిఫైడ్ పర్సన్, వాళ్ళ డిగ్రీ ఏమైనా ఉండొచ్చు, ఏమైనా లేకపోయి ఉండొచ్చు, ఒక రెడ్నెస్నో ఒక చిన్న పింపుల్ లాంటి దాన్నో చూసి ఇది పింపులే కదా అని చెప్పి వాళ్ళు ఒకవేళ ఇన్స్టాగ్రామ్లో చూసిన ఏదో క్రీమ్ ఇస్తే అది ఒకవేళ హిస్టాయిడ్ లెప్రసీ అనేది ఉంటే వాళ్ళకి ఎలా తెలుస్తుంది అది? ఇప్పుడు మేము అంటే మేమంటే మాకు గొప్పలని కాదండి, ఏదన్నా సిస్టమ్ ఆఫ్ మెడిసిన్, అది మేం కావచ్చు వేరే వాళ్ళు కావచ్చు, వాళ్ళ వాళ్ళ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లో వాళ్ళకి అన్నేళ్ళు ఎందుకు నేర్పిస్తారు, అన్నేళ్ళు చదువు ఎందుకు ఉంటుంది, ఎగ్జామ్స్ ఎందుకు ఉంటాయి? ఎందుకంటే ఇది ఒక సైన్స్ కాబట్టి. అలాగే వాళ్ళది సైన్సే. సో వాళ్ళ సైన్స్లో వాళ్ళకి ట్రైనింగ్ ఉంది, మా సైన్స్లో మాకు ట్రైనింగ్ ఉంది. సో ఇప్పుడు ఒక డర్మటాలజీ స్టూడెంట్ చేరినప్పుడు one of the first things is మొత్తం అండ్రెస్ చేసి స్కిన్ సర్ఫేస్ని అంతా ఎగ్జామిన్ చేయమంటాం, నర్వ్స్ని ఎలా ఎగ్జామిన్ చేయాలా, లెప్రసీ అయితే ఏం చేయాలా, ఫంగల్ ఇన్ఫెక్షన్ అయితే ఏం చేయాలా, ఇవన్నీ చెప్తారు. అలాగే వాళ్ళ వాళ్ళ స్పెషాలిటీస్లో వాళ్ళకి కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ క్వాకరీ వలన ఒక చూసిన ర్యాష్ అంతా, అది ఎగ్జిమా కావచ్చు, అది ఫంగల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, ఏదైతే ఏంటిలే ఒక క్రీమ్లో అన్నీ పడేసి ఒక స్టిరాయిడ్ ఒక యాంటీ ఫంగల్ కలిపేసి ఇచ్చేస్తే అది తగ్గిపోతుందేమో అని చాలా మంది అనుకుంటారు. దానివల్ల ఏం జరిగిందంటే ఈరోజు మన ఇండియాకు ఒక చెడ్డ పేరు వచ్చింది. ట్రైకోఫెంటాన్ మెంటాగ్రోఫైట్స్ అని ఒక పర్టికులర్ ఆర్గానిజం ఉంది. అందులో ఒక వేరియంట్కి మన ఇండియా పేరు పెట్టేయడం జరిగింది. దాని పేరు ఇండియా ఇండోటీనియా అని పెట్టారు. ఎందుకో తెలుసా అండి? ఎందుకంటే మన దేశంలో విపరీతంగా స్ట్రాంగ్ స్టిరాయిడ్స్ అబ్యూస్ చేసి చేసి దాన్ని క్రియేట్ చేశారు మన సిస్టమ్ వల్ల, మన క్వాక్స్ వల్ల. సో ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. రెండు, సరే ఇన్ఫెక్షన్స్, ఇప్పుడు చాలామంది అంటూ ఉంటారు మేము ఇన్ఫెక్షన్స్ ట్రీట్ చేయం, మేము ఉత్తి ఎపియరెన్స్నే ట్రీట్ చేస్తాం, మేము బ్యూటిఫికేషన్ ఉత్తి పీల్స్ చేస్తాం, లేజర్స్ చేస్తాం, ఇంకా బోటాక్స్ చేస్తాం, ఫిల్లర్స్ చేస్తామని చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు ఒకటి రెడ్నెస్ కనిపించింది, ఒక పిగ్మెంట్ అని వాళ్ళు అనుకుంటున్నారు. ఆ పిగ్మెంట్కి కారణం అడ్రినల్ ఇన్సఫిషియన్సీ, అంటే అదొక సీరియస్ ఎండోక్రైన్ ప్రాబ్లం, దానివల్ల మనుషులు చనిపోవచ్చు. అదా లేకపోతే ఎండలోకి వెళ్ళడం వల్ల నల్లగా అయిందా, వాళ్ళకి ఎలా తెలుస్తుంది? అది దాని సిస్టంలో తెలి చదివితే తెలుస్తుంది. సో ఇప్పుడు సింపుల్ హెయిర్ లాస్ ఉంది, హెయిర్ లాస్ ఐరన్ డెఫిషియన్సీ వల్ల కావచ్చు, లేకపోతే పోస్ట్ డెలివరీ వల్ల కావచ్చు, ఎనీమియా వల్ల కావచ్చు, or something like lupus, systemic lupus erythematosus అని ఒకటి ఉంటుంది, దానివల్ల మనుషుల ప్రాణాలు కూడా పోవచ్చు. సో హెయిర్ లాస్ అనేది, ట్రైకాలజీ అనేది చాలామంది చెప్పుకుంటున్నారు. ఇప్పుడు సిక్స్ వీక్స్లో ఆన్లైన్ కోర్స్ చేసి, సెవెన్ డేస్లో ఒక కాంటాక్ట్ క్లాస్ చేసి వేరే వాళ్ళు చేస్తే ఇది ఎలా తెలుస్తుంది వాళ్ళకి? సెవెన్ డేస్లో సిక్స్ వీక్స్లో అయ్యేదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంత కోర్స్ ఎందుకు పెడుతుంది? సో ఇది మేము చెప్తున్నాం. సో పబ్లిక్ హెల్త్కి కోసము. రెండు, ఇప్పుడు మనం ఏదైనా సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లో డాక్టర్ అని ఇస్తారు, అది డెంటిస్ట్రీ కావచ్చు, ఆయుర్వేద కావచ్చు, యునానీ కావచ్చు, ఫిజియోథెరపీ వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు, వెటనరీ వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు. So doctor so and so cosmetology అంటే అది ఏం డాక్టర్ అని తెలియడానికి మనకి వాళ్ళు చెప్తే కానీ మనకు తెలియడం చాలా కష్టం. సో అనేక మంది పేషెంట్స్ మేము అందరం కూడా ఓవర్ ఇయర్స్ అండ్ డికేట్స్, ఇందులో కొంతమంది చిన్నవాళ్ళు ఉన్నారు, కొంతమంది సార్లు పెద్దవాళ్ళు ఉన్నారు. సో అప్పటి నుంచో మేము చూస్తూ ఉన్నాం, వేలకు వేలు, లక్షలకు లక్షలు, అండ్ ముఖ్యంగా టైము, ఆశ పోగొట్టుకుని నిరాశకు గురై అనేక సైడ్ ఎఫెక్ట్స్తో బాధపడిన పేషెంట్స్ కోసం మేము ఇచ్చేస్తున్నాం. లేకపోతే ఈరోజు ఇంతమంది వాళ్ళ వాళ్ళ ప్రాక్టీస్ని మానుకొని ఈ ఎండాకాలంలో ఈ మిట్ట మధ్యాహ్నం ఇక్కడ రావాల్సిన అవసరం అయితే లేదు. సో మెయిన్లీ ఈ to prevent loss of faith in the system of medicine. ఇప్పుడు నాకు మొన్న ఒక పేషెంట్ గురించి నేను ఆ ఇంటర్వ్యూలో కూడా చెప్పాను. ఆ అమ్మాయికి అన్వాంటెడ్ హెయిర్ ఉండింది ఇన్ అ మేల్ ప్యాటర్న్. ఆ అమ్మాయి ఒక క్లినిక్కి వెళ్ళి పది సెషన్స్ చేయించుకుంది లేజర్, అరవై వేలు అయింది. వాళ్ళు middle class, lower middle class family. So వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఇదంతా పనిచేయదు, ఈ లేజర్ అంతా ఒక వేస్ట్ అని వాళ్ళకి అసలు నిరాశ, డబ్బులు పోయింది, ఇవంతా ఎంత బాధ అండి. అది మీకైతే మీకు తెలుస్తుంది. అలా అనేక మంది ఉన్నారు. తర్వాత చాలామందికి ఎమోషనల్ ట్రామా, ఫైనాన్షియల్ లాస్ ఇవన్నీ జరుగుతున్నాయి. సో ముఖ్యంగా ఈ యాంటీ క్వాకరీ అనేది చేసేది ఎందుకంటే పబ్లిక్ హెల్త్ కోసం, to prevent anti microbial resistance from coming. ఎందుకంటే ఇప్పుడు మొన్న ఎవరో చెప్తూ ఉన్నారు, మెథోట్రెక్సేట్ అనేది ఒక సీరియస్ క్యాన్సర్కి వాడే మెడిసిన్. అది మేము స్పెషలిస్ట్లో అది సొరాసిస్కి వాడతాం, అది కొన్ని కొన్ని వేరే స్కిన్ డిసీజెస్కి వాడతాం. అది దాన్ని ఎవరో పింపుల్స్కి ఇచ్చారు, మరి ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు. తర్వాత ఒక మెడిసిన్ ఉంటుంది, దాని పేరు ఐసోట్రెటినాయిన్. అది ప్రెగ్నెన్స్ అది వేసుకున్న వాళ్ళకి, లేడీస్కి ప్రెగ్నెన్సీ వస్తే ఆ బేబీకి పర్మనెంట్ బర్త్ డిఫెక్ట్స్ వస్తాయి. అలాంటి ప్రిస్క్రిప్షన్స్ ఉన్నాయి. ఇన్సిడెంటల్లీ ఈ పర్టికులర్ది ఒక బీడిఎస్ డాక్టర్ ఇచ్చింది, మా ఎవిడెన్స్ ఉంది. సో ఇప్పుడు ఆ బాధ్యత ఎవరిది? ఇప్పుడు మేమేమనుకుంటున్నామంటే, ఇప్పుడు గవర్నమెంట్ మా చదువుకంతా ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేసింది. సో దానికి we want to give back to the society and దానికోసం మేము ఇదంతా చేస్తున్నాం. సో ఈ prevention of spread of misinformation, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ మీరు చూస్తూ ఉన్నారు, ఎంత ర్యాపిడ్గా ఒక వార్త, అది తప్పు అవ్వచ్చు, అది కరెక్ట్ అవ్వచ్చు, వేగంగా వెళ్ళిపోతుంది. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే తప్పుడు వార్తలు ఎక్కువ వేగంగా వెళ్తుంటాయి. సో దానికోసం మనం మిస్ఇన్ఫర్మేషన్ని తప్పు ఇన్ఫర్మేషన్ ఎలాగా ఫైట్ చేయగలుగుతాం? By giving the right information. అందుకని మేము ఈ రోజు మీ ముందుకు వచ్చాం. తర్వాత లా ఏం చెప్తుంది, నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనేది ఏమని డెఫినేషన్ ఇచ్చింది, అది నేను అక్కడ రాసి పెట్టాను. Treatment of skin, hair, nail concerns అంటే డిసీజెస్ అనే కావు, దానికి సంబంధించిన ఎటువంటి కన్సర్న్ ఉన్నా కూడా దానికి సంబంధించి ఏదైనా కంప్లైంట్, సో అది డర్మటాలజిస్ట్కి ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కాస్మెటాలజిస్ట్ అని ఒక మాట చెప్తూ ఉంటారు. నేను ఒక చిన్న పిక్చర్ ఒకటి పెట్టాను, ఇది this is from Google. ఇప్పుడు నేషనల్ మెడికల్ కౌన్సిల్ ప్రకారం కానీ, నేషనల్ డెంటల్ కౌన్సిల్ ప్రకారం కానీ ఒక్క డిగ్రీ కూడా, ఒక డిప్లొమా కూడా, ఒక ఫెలోషిప్ కూడా కాస్మెటాలజీలో రికగ్నైజ్ అయింది లేదు. And as registered medical practitioners మేము అన్రికగ్నైజ్డ్ డిగ్రీ లాంటివి ఏమైనా వేసుకుంటే మెడికల్ కౌన్సిల్ మమ్మల్ని దండిస్తుంది. ఫస్ట్ వార్నింగ్ ఇస్తుంది, రిపీట్ చేస్తే మా లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయగలరు. అదే రూల్స్ డెంటల్ ప్రొఫెషనల్స్కి, డెంటల్ డాక్టర్స్కి కూడా అప్లై అవుతాయి. సో ఎవరైతే వీళ్ళు డాక్టర్ సో అండ్ సో cosmetology అని పెట్టుకుంటూ ఉన్నారో వాళ్ళకి మనం కంప్లైంట్ చేస్తే వాళ్ళ లైసెన్స్ టు ప్రాక్టీస్ క్యాన్సిల్ అవ్వచ్చు. కానీ ఇప్పుడు ఇది ఎంత ర్యాంపెంట్ అయిందంటే, ఎంత ఎక్కువ వచ్చేసిందంటే, ఇప్పుడు ఎంతమందినండి పట్టుకునేది. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ మేము నేషనల్ the తెలంగాణ డెంటల్ కౌన్సిల్కి వెళ్ళొచ్చాం. సో అక్కడ మేము మా రిప్రజెంటేషన్ ఇచ్చాము. సో వారు అంటూ ఉన్నారు లక్షల మంది లక్షల మంది చేస్తూ ఉన్నారని ఆ రిజిస్టర్ గారు చెప్తూ ఉండే మాకు. సో కాస్మెటాలజీ విషయం అయితే, కాస్మెటాలజీ అనేది basically hair cut, makeup, pedicure, manicure ఇవన్నీ చేసేది. అది తప్ప అది వాళ్ళు మనం కించపరుస్తాం? Absolutely not. ప్రతి ప్రొఫెషన్ కూడా, ప్రతి ప్రొఫెషన్ ఏంటి, ప్రొఫెషన్ కాకుండా ఒకవేళ హోమ్ మేకర్ ఉంటే వాళ్ళని గౌరవించమా? అందరినీ గౌరవిస్తాం మనం. ఓన్లీ థింగ్ is, ఇప్పుడు మీరు విలేకరులు, మీరు మీ పని చేస్తారు, నేను ఒక డాక్టర్ని, నేను నా పని చేస్తాను. అలాగే డెంటల్ డాక్టర్ వాళ్ళ పని చేస్తారు. మేము అన్ అంతకంటే ఎక్కువ అన్నది లేదు. తర్వాత ఈ డెంటిస్టులు అనేవాళ్ళు, డెంటల్ డాక్టర్స్ అనేవాళ్ళు వాళ్ళ స్కోప్ ఆఫ్ ప్రాక్టీస్ ఏంటి అని కూడా నేను రాసున్నాను. సో డెఫినేషన్ ప్రకారం ఏంటంటే, డెంటిస్ట్ అంటే డెఫినేషన్ ఏంటి, డెంటిస్ట్రీ అంటే డెఫినేషన్ ఏంటి, ఇవన్నీ కూడా నేషనల్ డెంటల్ కౌన్సిల్ యాక్ట్లో ఆల్రెడీ క్లియర్గా డిఫైన్ చేయడం జరిగింది. ఇందులో వాళ్ళు కొంతమంది ఏంటంటే కాస్మెటాలజీ అనేది మేము లైసెన్స్డ్, మేము చేసుకోవచ్చు అని చెప్పి కొన్ని కొన్ని ఒకలాంటి ఒక ప్రాపగాండా స్టార్ట్ చేశారు. సో అది నిజమైంది కాదు. సో ఉత్తి M D S in O F M S, that is oral facial and maxillofacial సర్జన్స్కి మాత్రమే ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది డెంటల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా. దాన్ని కొన్ని డెం మా ఆర్గనైజేషన్స్ అది కోర్టులో ఫైట్ చేస్తున్నాం. దాని గురించి మనం ఇక్కడ మాట్లాడేది లేదు, ఎందుకంటే అది సబ్జుడీస్ అంటారు. కోర్టులో ఉన్న విషయం గురించి మనం మాట్లాడం, అది కోర్టు డిసైడ్ చేస్తుంది. సో ఎలాంటి కేటగిరీస్ ఆఫ్ క్వాకరీ ఉంటుంది అని చెప్పేసి నేను ఇక్కడ రాసి పెట్టాను. Any non doctor giving any medical advice or claiming to be allopathic doctor is called a quack. Or ఇప్పుడు ఒకవేళ ఒక ఎంబీబీఎస్ డిగ్ డిగ్రీ ఉన్న వాళ్ళు డర్మటాలజిస్ట్ అని పెట్టుకుంటే అది కూడా క్వాకరీ కింద వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి M C I recognise degree in in dermatology లేదు. ఇప్పుడు ఒకవేళ ఎవరన్నా ఎండి సేషల్స్లో చేసి ఉంటే, సేషల్స్లో ఎండి డర్మటాలజీ ఒకటి ఉంది, వాళ్ళని ఇండియాలో డర్మటాలజిస్ట్ అనం, ఎందుకంటే అది మన నేషనల్ మెడికల్ కౌన్సిల్ అది రికగ్నైజ్ చేయలేదు. సో ఏదన్నా ప్రొసీజర్ అడిక్వేట్ ట్రైనింగ్ లేకుండా చేస్తే కూడా, అండ్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ పర్టికులర్ సిట్యుయేషన్స్లో చేస్తే కూడా, ఇందులో మేము ఎండిఎస్ ఇన్ మ్యాక్సిలోఫేషియల్ సర్జరీ కూడా ఇంక్లూడ్ చేసాం. వాళ్ళు చేసినా మేము ఎట్ this point ఏం చేయటం లేదు, ఎందుకంటే అది సబ్జుడీస్ కాబట్టి అది దానికి మేమేం ఇప్పట్లో అభ్యంతరం చెప్పట్లేదు. కోర్టు వద్దంటే అది వేరే విషయం. సో ఇక్కడ ట్రైకాలజీ అంటే ఎవరు అసలు చేయాల్సింది? హెయిర్ ఎక్కడి నుంచి వస్తుంది? స్కిన్లోంచి వస్తుంది. So dermatologist is the only true trichologist అని చెప్పి మేము మాలో మేము కాన్ఫరెన్స్లు పెట్టుకుని మాలో మేము మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ప్రజల ముందు మేము అంత క్యాంపెయిన్ ఎప్పుడూ చేయలేదు. And hopefully we will be starting. ఇక్కడ ఇంకొక స్క్రీన్ షాట్ యాడ్ చేశాను, మా ఓన్ మెంబర్స్కి రాసింది ఏంటంటే, మాలో కొంతమంది తెలుసో తెలియకో వాళ్ళ లైసెన్సెస్ని, కొంతమంది ఇలాంటి కొంచెం క్లినిక్స్ ఉంటాయి కదా, అంటే where they are not very ethical. So అలాంటి వాళ్ళకి మా వాళ్ళని మాయమాటలు చెప్పి వాళ్ళ డిగ్రీలు పెట్టుకొని వాళ్ళ లైసెన్సులు వాడుకుంటూ ఉంటారు. సో అలాంటివన్నీ ఉంటే you can seek our help, మేము హెల్ప్ చేస్తాం అని చెప్పి మేము చెప్పడం జరిగింది. అలాగే చాలామంది అందులో మానేశారు కూడా. So lastly coming to the current controversy, నా ఆ వీడియోకి సంబంధించి ఒక వన్ అవర్ లాంగ్ వీడియో చేయడం జరిగింది. ఆ వన్ అవర్లో ఒక సంభాషణలో ట్వంటీ సెవెన్ సెకండ్స్ అది ట్రాన్స్మిట్ చేయడం, అది ఫస్ట్ టెలికాస్ట్ చేశారు. ఆ తర్వాత ఫస్ట్ అబ్జెక్షన్ రాగానే విదిన్ ట్వెల్వ్ అవర్స్ ఆ పర్టికులర్ క్లిప్ని తీసేయడం జరిగింది. కానీ ఆ క్లిప్కి కొన్ని ల్యాక్స్ ఆఫ్ వ్యూస్ వచ్చింది. అండ్ ఇనీషియల్గా అది సర్క్యులేట్ చేసింది కొంతమంది డెంటిస్టులు, వాళ్ళ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్స్ అవన్నీ కూడా మేము నోట్ చేసుకుని ఆల్రెడీ ఎఫ్ఐఆర్లో మెన్షన్ చేయడం జరిగింది. సో దీన్ని ఎందుకు చేశారు అంటే, ఇవాళ పొద్దున ఈ విషయం నాకు రిజిస్ట్రార్ గారు చెప్పారు, తెలంగాణ మెడి డెంటల్ కౌన్సిల్ రిజిస్ట్రార్. వారికి ఈ విషయం అంటే డెంటిస్ట్లో ఎంతమంది కాస్మెటాలజీ చేస్తున్నారు అన్న విషయం మేము మా రిప్రజెంటేషన్స్ ద్వారానే వారికి తెలిసింది. మేము లాస్ట్ ఇయర్ వారికి ఇచ్చిన ఒక లెటర్ కూడా నేను మెయిల్ చేపిస్తాను మీకు ఈ వెంకట్ గారి ద్వారా. సో అనేక మంది క్వాక్స్ వాళ్ళ క్లినిక్స్ మా ఎఫర్ట్స్ మూల, మా కలెక్టివ్ ఎఫర్ట్స్ మూల మూయించడం జరిగింది. వేరే వాళ్ళకి ఏమవుతుందంటే డె డర్మటాలజిస్ట్ని తీసుకుని లెజిటిమైజ్ చేయడం జరుగుతుంది, which is what we want. Finally మాకేం కావాలా? ప్రజలు సఫర్ అవ్వద్దు, ఎవరి పని వాళ్ళు మర్యాదగా ఎథికల్గా లీగల్గా చేసుకోవాలి. సో దానికోసం అనేసి. సో ఇక్కడ చూడండి, డెంటిస్ట్ అంటే ఎవరు, డెంటిస్ట్రీ అంటే ఏమిటి, ఎప్పుడు పబ్లిష్ అయింది, ఎక్కడ పబ్లిష్ అయింది, ఇవన్నీ ఇవన్నీ నాకు బై హార్ట్ వచ్చండి. ఇప్పుడు డెంటిస్ట్ అన్న వాళ్ళు డిఆర్ అనే ప్రిఫిక్స్ చేసుకోకూడదా అన్న మాట అయితే, అంటే అంత తెలియకుండా ఇంతవరకు వస్తామంటారా? అది ఉద్దేశమే కాదు. కానీ కొంచెం మంది వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అంటే కన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్, వాళ్ళకు వాళ్ళకి ఆ క్వాకరీని ప్రాపగేట్ చేయడం, కంటిన్యూ చేయడంలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావాలని చేశారు. ఇప్పుడు అంతవరకు చేశారు. ఒకవేళ సరే నేను నిజంగా ఒక తప్పని ఉంటే లీగల్ నోటీస్ పంపించండి. లీగల్ నోటీస్ పంపిస్తే దానికి రిప్లై చేస్తాం. ఒకవేళ నన్ను కోర్టు పనిష్ చేయాలనుకుంటే పనిష్ చేస్తారు. ఒకవేళ దాని వలన ఆ మాట అన్నందువలన నేను నా లైసెన్స్ తీసేసుకోవాలంటే, నా మెడికల్ లైసెన్స్ టు ప్రాక్టీస్ తీసేసుకుంటాను, దాన్ని నేను కోర్టులో చూసుకుంటాను. కానీ ఈ సోషల్ మీడియా క్యాంపెయిన్ ఏదైతే ఉందో నేను మీ అందరికీ అండి మెయిల్ చేస్తాను, ఎందుకంటే అది వందల పేజీలు అయిపోయింది. కొన్ని ఎలాంటి ఎలాంటి రిమార్క్స్ అంటే పర్సనల్ ఎపియరెన్స్ నుంచి, క్యారెక్టర్ నుంచి, నా చదువు నుంచి, నా ఇంకా కొన్ని కొన్ని అయితే నేను చెప్పలేను, చాలా అబ్యూజివ్ బీ వర్డ్స్ లాంటి మాటల నుంచి అనేకం అన్నాం. కొన్ని కొన్ని కమెంట్స్ ఏంటంటే సర్టిఫికెట్ కొనుక్కొని ఉంటుంది అని. ఇప్పుడు ఈ కాలేజెస్ గవర్నమెంట్ కానీ ప్రైవేటు కానీ ఎవరు పర్మిషన్ ఇస్తే పెట్టారు? గవర్నమెంట్ కదా. అంటే ఇప్పుడు మీ కాన్స్టిట్యూషనల్గా పెట్టిన దాన్ని వాళ్ళు అవమానించడానికి వాళ్ళకి ఏం హక్కు ఉందండి? తర్వాత ఒక కమెంట్ ఉండింది, తిను చదువు వచ్చినట్టు లేదు, ఎస్సీ ఎస్టీ అయి ఉంటుంది అని రాశారు. అంటే ఎస్సీ ఎస్టీ అనే వాళ్ళకి రిజర్వేషన్ రాజ్యాంగపరంగా ఇచ్చిన దాన్ని అసలు క్వశ్చన్ చేయడానికి వీళ్ళు ఎవరండి? ఇప్పుడు నేనేంటి, నేను పైగా బీడిఎస్ డాక్టర్ని ఆ పర్టికులర్ ఇన్స్టెన్స్లో డాక్టర్లు కాదు డెంటిస్టులు అనండి అన్నాను. నేను కాని మాట అనలేదు, అది కూడా నేను ఆ పర్టికులర్ నలుగురిని ఉద్దేశించి అన్నాను. సో దాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు ఇలా జరగడం ఇలా జరిగింది. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఇప్పుడు అందులో ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్లో ఒకళ్ళు మాకు చెప్పారు, ఒకళ్ళు వాళ్ళ దేవర్ అప్సెట్ అని, అంటే వాళ్ళకి బాధ ఏదండి అలా అంటే. తర్వాత ఇప్పుడు పెయిడ్ సీటు, ఫ్రీ సీటా, గవర్నమెంట్ సీటా, ఎవరండి వీళ్ళంతా అసలు ప్రశ్నించడానికి? డాక్టర్ is a doctor కదా. సి నేను నా క్రెడెన్షియల్స్ ఏంటో మీరు చూసుకోండి. ఇప్పుడు నేను జిప్మర్కి వెళ్ళాను. జిప్మర్ అంటే అది సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్. నేను పర్ ఇయర్ కట్టింది two hundred and fifty rupees fee. So కానీ ఒకవేళ నేను అది కాదు two hundred two hundred and fifty కాకుండా టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కడితే నాకు హక్కు లేదా నిజం మాట్లాడడానికి? ఇదంతా కరెక్ట్ అంటారండి? అందుకనే దీన్ని అంతా ప్రొటెస్ట్ చేయడానికి మా కలీగ్స్ అందరూ బ్లాక్ బ్యాడ్జెస్ వేసుకుని వచ్చాం. ఎందుకంటే సైబర్ బుల్లీయింగ్ జరిగింది. తర్వాత ఈ సైబర్ బుల్లీయింగ్కి త్రీ యాంగిల్స్ ఉన్నాయండి. ఒకటి వెస్టెడ్ ఇంట్రెస్ట్. వెస్టెడ్ ఇంట్రెస్ట్ అంటే అవి చూడంగానే ఈ నేను ఎక్కడ సోషల్ మీడియాలో లేను, సో నా క్లినిక్ పేజ్ని అటాక్ చేయడం జరిగింది. అండ్ దానివల్ల నాకేమి నష్టం లేదు. ఒకవేళ నిజంగా ఒక రైటియస్ ఫైట్లో నేను పర్సనల్గా నష్టపోయినా నేను I'm ready for it, దానికి నాకు ప్రాబ్లమే లేదు, I'm ready to sacrifice అది. కానీ ఇంకొక యాంగిల్ ఏంటంటే ఇది ఈ చదువుని క్వశ్చన్ చేయడము, గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ని క్వశ్చన్ చేయడము, తర్వాత యాజ్ అ విమెన్ పర్సనల్గా అటాక్ చేయడం, అది న్యాయం అంటారా? ఇప్పుడు మా డర్మటాలజిస్టులు ఇంకా వేరే స్పెషాలిటీ వాళ్ళు రగిలిపోతున్నారు కొన్ని కొన్ని నా అన్న మాటలకి. ఇప్పుడు మీ ఫ్రెటర్నిటీలో ఎవరన్నా లేడీస్ని అంటే మీకు ఎలా ఉంటుందో మా వాళ్ళకి కూడా అలాగే ఉంటుంది. ఆ రోజు ఏమైందంటే నేను ఒక్కదాన్ని వెళ్ళాను. ఆ రోజు నేను ఒక్కదాన్ని అంటే తనకి తను ఏమన్నా అంటే పర్వాలేదు అలా అనుకున్నాను. నాకేమో సోషల్ మీడియా తెలియదు. నాకు చాలా మంది చెప్పారు అవన్నీ చూడక రజిత బాధపడతా ఉంటే, బాధపడడం కాదు, నేను బాధపడడం I gonna take action. అందులో చాలా మట్టుకి వందల కమెంట్స్ ఈ డెంటిస్ట్ ఉన్నాయి ఇందులో. సో కొన్ని కొన్ని వీళ్ళ పళ్ళు రాలుగొట్టాలా, వీళ్ళ పళ్ళు పీకేయాలా, ఇవన్నీ క్రిమినల్ ఇంటిమిడేషన్ కింద వస్తాయి. ఇప్పుడు నేను ఒక మాట అన్నాను, ఒకవేళ నేను అది వాళ్ళకి తప్పు అర్థమైంది సరే, కానీ దాన్ని ఇదా అంటే ఇదేంటండి, ఇది మన రోడ్ల మీద కొట్టుకుంటారా, చంపేస్తారా, ఏం చేస్తారు? So as a member, respected member of the press, ఇవన్నీ కూడా I hope మీరు కరెక్ట్గా ఫ్యాక్చువల్గా నిజాలు అక్కడ రిఫ్లెక్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను.